హలో అండి, ఈరోజు లంచ్ బాక్స్లోకి రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. ఏంటి అనుకుంటున్నారా? నిమ్మకాయతో పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పేయండి. మొదటగా రైస్ వండుకొని అది చల్లగా అయినంత వరకు ఒక పక్కన పెట్టేసుకొని ఉంచుకున్నానండి. ఆ తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కినంత వరకు ఉంచుకున్నానండి. అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, శనగ పలుకులు వేసుకుని దోరగా వేయించుకున్నాను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత అల్లం వేసుకున్నానండి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత అందులో చల్లగా అయిపోయిన రైస్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్నాను, చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూసారా. అది బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. అది కొంచెం కూల్ అయినంత వరకు ఉంచుకొని అప్పుడు మనం ఎంత రైస్ వేసుకుంటున్నామో దానికి తగినంతగా క్వాంటిటీలోన మనం నిమ్మకాయని తీసుకోవాలి. ఎక్కువ రైస్ వేసుకుంటే దానికి తగ్గట్టుగా ఒకటి వేసుకోవాలి. అది కొంచెం రైసే అనుకోండి, హాఫ్ నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. నేను కొంచెమే ప్రిపేర్ చేశాను కాబట్టి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ తీసుకొని బాగా పిండుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మా పాపకి చాలా బాగా నచ్చింది, అందుకే 2 బాక్సులు పట్టుకొని వెళ్ళిందండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.